Hello guys, welcome back to channel aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి పోపులు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? కూర అయితే కూర వండుతున్నాను. ఏం కూర అంటే మా ఇంట్లో రెట్టు నచ్చేసి కూర, పనసపట్టు కూర. ఇంకా పనసపట్టు కూర అయితే వండుతున్నాము. నిన్న అక్కడి నుంచి వస్తూ వస్తూ తెచ్చుకున్నాం అనమాట. దానికోసం ముందు పోపులన్నీ కూడా వేయించేసుకున్నాను. ఇప్పుడు జీడిపప్పును గుళ్ళు, అదే వేరుశెనగ గుళ్ళు వేయను, ఈసారి వేసాను అంతే, ఎంతకన్నా ఏమీ లేదు. ఈ కూర ప్రాసెస్ కూడా నేను చాలాసార్లు పోస్ట్ చేశాను వీడియోస్ అవి, ఒకసారి చూడండి. నెక్స్ట్ అయితే పిల్లకైతే ఇడ్లీ పెట్టాను, ఇడ్లీ తింటుంది. అటుండి క్లైమేట్ మొత్తం మారిపోయింది, మీరు కూడా చూడండి పిల్లలు అయితే ఆడేసుకుంటుందో.
అమ్మా నీరు ఉందమ్మా, అమ్మా నీరుందమ్మా. మారిపోయింది. చూడాలి, జాకెట్ కుట్టుకోలేను. జాకెట్
ట్రైన్ క్లైమేట్ మారిపోయిందా?
ఇంకా నాకు వచ్చి
చీపుల్లో పొలాలన్నీ తీసేస్తున్నాం. ఇంకా ఈ చాక్ ఎందుకు తీసేవే? ఏం కట్ చేస్తావు?
అమ్మ అమ్మ చేయమన్న పిల్ల పిల్ల అమ్మ చేయమంది కూసి ఆకుండా వచ్చి కూస
లే, ఇంకో పట్టి ఏదే?
ఇంకో పట్టి గాలి ఉడిపోయింది.
ఎక్కడ పడిపోయింది?
గాలి ఉడిపోయింది.
గాల్లోనా? ఏ గాల్లో? మొత్తం చీపుర్లో పుల్లలన్నీ లాగేసి
ఇప్పుడైతే క్లైమేట్ మారిపోయిందండి. ఏబీసీ చెప్పాలి పిల్లలకి అని చెప్తే చెప్పుడు చెప్పుడంటే కట్టేస్తాను,
చెప్పకపోతే కొట్టేస్తావా?
చీపురు పిల్లలు తమిళే.
బట్టలన్నీ ఆరేసాను. క్లైమేట్ మొత్తం మారిపోయి కానీ వద్దుగా ఏమో ఎండ. పువ్వులు భలే కనిపిస్తున్నాయి క్లైమేట్లో. చెప్పు, చాలా బట్టలు ఉన్నాయి, ఇవన్నీ ఆరిపోవాలి ఇప్పుడు. ఏంటే బట్టలు ఎక్కువ ఆరేసాను కదా.
నేను ఏబీసీ ఏబీసీ ఏంటండి గుచ్చిపోతుంది. ఇప్పుడు ఏబీసీ
టిఫిన్ ఏం తిన్నావు? టిఫిన్ ఏం తిన్నావు?
ఇడ్లీ.
ఇడ్లీయా?
దోశ లేదంట,
దోశ లేదా?
అసలు లేదు. నిన్న ఉంది. ఏ
కాదు ఆద్య, స్కూల్ ఎప్పుడు తెస్తారని వెళ్ళిపోదు కానీ ఇంట్లో చాలా అల్లరి చేసేస్తున్నావు.
రేపు తెస్తారు, రేపు తెస్తారు, రేపు తెస్తారు.
వెళ్ళిపో వెళ్ళిపో, నువ్వు తీసిన వెంటనే వెళ్ళిపో. వెళ్ళిపోతావా? కారు చూడు ఎలా చేస్తావు, ఈ కారు చూడు ఎలా చేస్తావు. ఆ పాప మా అన్నయ్య కొనుక్కున్నాడు కారు, చిరాకు చేస్తావు కారు అంతా. అవునా?
నాకు వద్దు ఇప్పుడు
నీకు వద్దా? మరి దాన్ని అన్నయ్య కారు ఇది.
అన్నీ కదా మరి.
అన్నీ కాలే. ఏమైంది?
ఉరుములు. ఓవరాక్షనా?
వర్షం పడుతుందా?
ఓవరాక్షన్.
బట్టలు తీసేయాలి ఇప్పుడు అండి. వర్షం తీసేయాలి, బట్టలు తీసేయాలి.
తీసేయాలండి బట్టలు.
నేను చెప్పాను కదా నిన్న, బట్టలు తీసేయాలి అని చెప్పాను.
బట్టలు తీసేయాలని చెప్తున్నావా? నీకు సోది ఎక్కువ అయిపోయింది తెలుసా?
ఫ్యాన్ గేసి పడిపోయింది. శుద్ధండి, ఇదే పొద్దు శుద్ధ చేస్తాను.
నైట్ అయితే ఇంకో మంచం నుంచి పడిపోయింది మొన్న నైట్. చూడండి దెబ్బలా తగిలేసిందో. ఇలా చూపించమ్మా. ముందు పడుకుంటాను ముందు పడుకుంటానని మంచం ఎక్కింది, టప్పుని పడిపోయావు కదా అత్య. కిందకి ఎలా పడిపోయావు?
నాన్న చేసేసి ఇలా పడిపోయాను. అలా పడిపోయి దున్నుకుంటూ
గట్టిగా తగిలేసింది. ఇలా రమ్మా. ఇగో చాలా గట్టిగా తగిలేసింది కింద.
ఇంకో
కాలుకి కూడానా? కాలుకి ఇంకో.
ఇంకో అమ్మా
ఓకే ఒకసారి కూడా ఉంటాను, పర్లేదులే.
ఇంకో
ఇంకో కాలుకి. అయ్యో గట్టిగా తగిలేసింది మనకు. బాగా పడ్డావు. ముందు పడుకోకు పడిపోతావు అన్నాను, పడ్డావు. చెవులో నువ్వు ఇందాక రేగడి అని తిన్నావు కదా, చెవులో ఉంది తెలుసా? ఏముంది మరి?
వేసుకుందా?
ఉరుములు వస్తున్నాయి ఇంకో పైన.
వర్షం పడుతుందేమో,
వర్షం పడుతుందేమోనా? బట్టలు తీసి అయితే
తీసేయాలి.
తీసిది తీ.
పిల్ల లోపలికి వెళ్ళిపో, ఆడుకోవాలి.
ఏది పిల్ల ఎక్కడ ఉంది?
పిల్ల లోపలికి వెళ్ళిపో.
వెళ్ళిపోయింది లోపలికి. అన్న అన్నం పెట్టేసావా?
ఫోన్ పిల్ల ఇంకో ఉండలేని
ఏ ఏ ఎప్పుడు వండుతావు?
రేపు ఉంటుంది.
రేపు వండుతావు. మరి ఈవేళ ఏం పెడతావు?
వేరే రేపు పులుసదా, ఇప్పుడు అయితే అన్నం,
రేపు పులిహోర వండుతావా?
రేపు అన్నం, ఇప్పుడు అన్నం.
ఇప్పుడైతే అన్నమా?
పిల్లి పిల్ల తినేసిన చారు, పెరుగు, పప్పు.
ఏం చేస్తున్నావే? పిల్ల అయితే అన్నం తినేసి పడుకుంది. ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఫుల్ వర్షం అనమాట. స్టార్టింగ్ చిన్న చిన్న చినుకులతో స్టార్ట్ అయింది, చూపిస్తున్నాను కదా. పిల్ల అయితే భోజనం పెట్టేసి పడుకోబెట్టేసాను పిల్లని. ఇంకా పడుకుంది. ఇంకా మధ్యాహ్నం లేచాక రొటీన్గా స్నాక్స్ అవి ఇస్తాను. మాకైతే టీ అది అలా పెట్టుకున్నాము. ఇంకా నైట్ రొటీన్ అయితే చూపిస్తాను. ఇంకా ఇంకా నైట్ అయితే పిల్ల దాని మీద తినేసి కొంచెం అన్నం తినేసి అయితే. ఎందుకలా ఏడుస్తున్నావు? ఎందుకలా ఏడుస్తున్నావు? అల్లరి చేయకుండా తినమని చెప్పానా?
జ్యూస్ అయితే తాగుతావు దానిమ్మ పండు? ఏ
చాలా చాలా
ఏ అరవకు.
నేను ఇవ్వదంట.
అన్నం తినవా? ఏ ఏంటి బలమా? ఇంకో గాజేదే పట్టి పడేసావు, గాజు పడేసావు.
పడిపోయింది పడిపోయింది
పడిపోయింది.
అన్నీ పడిపోయాయి,
అన్నీ పడేస్తావు, పడిపోవు.
అన్నీ పడిపోతాయి.
అవన్నీ తినకుండా ఎక్కడైనా పడేసావో గింజలు, నానొచ్చా చెప్తాను ఈ పని చెప్తాను. అప్పుడు నానొచ్చాక పడేసింది మొత్తం అన్నీ అని చెప్తాను.
అమ్మ పడిపోయింది.
అమ్మ పడేసిందని చెప్తావా? తినైతే టీవీ పెట్టనా? టీవీ చూస్తావా? Good girl. తినమ్మా, పడేకమ్మా అవి. బాయ్ చెప్పే అందరికి, గుడ్ నైట్ చెప్పే.
Good day.